Hello friends, welcome to ELIP property. Friends, మన షామీర్పేట్ లొకేషన్లో ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ సెవెన్ దగ్గర మనకు మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా కంప్లీట్గా రెసిడెన్షియల్గా డెవలప్ అయిన తూముకుంట లొకేషన్లో మనకి హెచ్ఎండిఏ లేఅవుట్లో బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక G plus one independent house కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఎవరైతే షామీర్పేట, తూముకుంట the near by లొకేషన్లో ఇండిపెండెంట్ హౌస్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. అండ్ ప్రాపర్టీ డీటెయిల్స్ వైజ్గా చూసుకుంటే మీకు one twenty three square yards land ఏరియాలో ఈ జీ ప్లస్ వన్ హౌస్ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. లేఅవుట్ వచ్చేసి మనకి హెచ్ఎండిఏ లేఅవుట్ అండి. క్లియర్ టైటిల్ ప్రాపర్టీ. ఇమీడియట్గా మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ తోటి ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకునే ఆప్షన్ అనేది అవైలబుల్ ఉంది. అండ్ టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి two thousand one hundred square feet అండి. గ్రౌండ్ లెవెల్లో మనకు టూ కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేసి ఒక వన్ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. దీన్ని మన రెంటల్ ఇన్కమ్ వైజ్గా యూజ్ చేసుకోవచ్చు, టెనెంట్స్కి రెంట్ ఇచ్చి. అండ్ టోటల్ హౌస్ ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ అండి. అండ్ గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ఈ వన్ బిహెచ్కే పోర్షన్ యొక్క మెయిన్ ఎంట్రన్స్ మాత్రం మనకు నార్త్ ఫేసింగ్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ప్రాపర్టీకి మనకు మున్సిపల్ వాటర్ కనెక్షన్ ఉందండి. ఇండివిజువల్గా మనకు బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేశారు. యూటిలిటీ యూటిలిటీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. కిచెన్కి సంబంధించిన స్పేస్ కవర్ చేస్తున్నాను. ఇదంతా మనకి లివింగ్ అండ్ డైనింగ్ స్పేస్ అండి. అండ్ ఇది బెడ్రూమ్, మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. వన్ బిహెచ్కే పోర్షన్ కూడా మనకు స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారు. వాష్రూమ్ మాత్రం మనం కామన్గా ప్రొవైడ్ చేశారండి. వెస్ట్రన్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. మనకు వన్ ట్వంటీ త్రీ స్క్వేర్ యార్డ్స్లో జీ ప్లస్ వన్ అండి కన్స్ట్రక్షన్ చేసింది. గ్రౌండ్ లెవెల్లో మనకు వన్ బిహెచ్కే పోర్షను, ఫస్ట్ ఫ్లోర్లో టూ బిహెచ్కే పోర్షను. గ్రౌండ్ లెవెల్లో ఉన్న one B H K portion north facing entrance and మనకి two to three car parking space అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న టూ బిహెచ్కే పోర్షన్కి సంబంధించి మనకి ఎంట్రన్స్ అనేది ఈస్ట్ సైడ్ మెయిన్ డోర్ అనేది ప్రొవైడ్ చేశారండి. మనం ఇప్పుడు స్టేర్స్ ద్వారా ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తున్నాము. ఈ ప్రాపర్టీకి సంబంధించిన డైరెక్ట్ ఓనర్ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మన Thumukunta bank colony హెచ్ఎండిఏ లేఅవుట్లో ఉందండి. మనకు ఆపోజిట్ సమ్మర్ గ్రీన్ రిసార్ట్ అని చెప్పి land mark. And main highway నుంచి ప్రాపర్టీకి డిస్టెన్స్ వచ్చేసి మీకు ఒక సిక్స్ హండ్రెడ్ నుంచి ఎయిట్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. అండ్ ఫస్ట్ ఫ్లోర్లో ఏదైతే మనకి ఈస్ట్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో టూ బిహెచ్కే పోర్షన్ అనేది కన్స్ట్రక్షన్ చేశారో అందులో కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి విత్ ఫర్నిచర్తో సేల్ చేస్తున్నారండి. ఇది బ్రాండ్ న్యూ హౌస్, బ్రాండ్ న్యూగానే మనకు కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించి ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు.
ఇది కిచెన్కి సంబంధించిన స్పేస్ అండి. కంప్లీట్గా మనకు వార్డ్రోబ్ సంబంధించిన కండిషన్ కవర్ చేస్తున్నాను. చిమ్నీ ప్రొవైడ్ చేశారు. ఇదంతా ఇంక్లూడ్ చేసే మనకు ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. Furniture and interior wood work construction అంతా కలిపే. ఇది యూటిలిటీ స్పేస్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. యూటిలిటీ దగ్గర మనకు గ్రిల్స్ అనేది కూడా ప్రొవైడ్ చేశారండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుందండి హౌస్లో వచ్చేసి. ఇందులో మనకు చిల్డ్రన్ కమ్ గెస్ట్ బెడ్రూమ్కి కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ ఈ బెడ్రూమ్కి మనకు అటాచ్డ్గా సిట్అవుట్ బాల్కనీ ఉందండి. బాల్కనీ వ్యూ వచ్చేసి మనకు హౌస్ ఫ్రంట్ ఎలివేషన్ కిందకి వస్తుంది. ఇది బాల్కనీ వ్యూ అండి. టోటల్ మనకు త్రీ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారండి. సిమిలర్గా డీసీ బిల్డర్స్ ఈ హౌసెస్ని కన్స్ట్రక్షన్ చేసింది. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. అండ్ ఈ హౌసెస్కి ఆపోజిట్గా ఉన్న ఓపెన్ స్పేస్ రోడ్ కాదండి, అది రెసిడెన్షియల్ ప్లాట్. వీధిపోటు లాంటి ఇష్యూస్ ఏవీ లేవు హౌసెస్కి. ఇది కామన్ వాష్రూమ్ అండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. నెక్స్ట్ మీకు వీడియో కండిషన్లో మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్స్ కండిషన్ కవర్ చేస్తున్నాను. అండ్ బిల్డర్స్ వాళ్ళు టూ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. వాళ్ళు ఈ హౌస్ని పర్చేస్ చేసుకోవడానికి మీరు విత్ ఇంటీరియర్ ఫర్నిచర్తో పర్చేస్ చేసుకోవచ్చు, లేదు మనకు వితౌట్ ఇంటీరియర్ ఫర్నిచర్తో కూడా టూ ఆప్షన్స్ ఉన్నాయి. కానీ మనకు అన్ని వెస్ట్ ఫేసింగ్ హౌసెసే అండి. హౌస్ ఫేసింగ్ వైజ్గా, ప్లాట్ ఫేసింగ్ వైజ్గా చూసుకుంటే ఈ సేమ్ ఇదే ఫ్లోర్ ప్లాన్ తోటి మనకు త్రీ హౌసెస్ మాత్రమే కన్స్ట్రక్షన్ చేశారు. మీకు టూ బిహెచ్కేకి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కూడా ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశాను. నెక్స్ట్ మీకు టెర్రస్ సంబంధించిన ఏరియా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మనం ఇప్పుడు స్టేర్స్ ద్వారా టెర్రస్ అంటే సెకండ్ ఫ్లోర్కి వెళ్తున్నామండి టెర్రస్ ఏరియాకి. అండ్ మనకి టెర్రస్ ఏరియా మొత్తం ఓపెన్ స్పేస్ ప్రొవైడ్ చేశారండి. Over head water tank facility అనేది మనకు వాటర్ స్టోరేజ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఈ ప్లేస్ని మనకు టెర్రస్ గార్డెన్కి యూజ్ చేసుకోవచ్చు, లేదా సోలార్ ప్యానల్స్ని ఇన్స్టాల్ చేసుకోవచ్చు. మనకు టెర్రస్ ఏరియాకి సంబంధించిన స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. దీని చుట్టూ మనకు రెసిడెన్షియల్ డెవలప్మెంట్ ఏ విధంగా జరిగిందో మీకు ఇప్పుడు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తానండి. ఆల్మోస్ట్ మనకు నైంటీ ఫైవ్ పర్సెంట్ ప్లాట్స్లో రెసిడెన్షియల్గా కన్స్ట్రక్షన్ చేసుకొని స్టే చేస్తున్నారు. దీని సరౌండింగ్ లొకాలిటీలో మనకు మ్యాక్సిమం అమ్యూనిటీస్ వైజ్గా సూపర్ మార్కెట్స్, హాస్పిటల్స్, స్కూల్స్ మనకు నియర్ బై లొకేషన్లోనే ఉన్నాయండి. అండ్ మనకు ఓఆర్ఆర్కి ఇన్సైడ్ ఉంటుంది తూముకుంట వచ్చేసి ఎగ్జిట్ నెంబర్ సెవెన్ దగ్గర. Thank you so much for supporting us.